త్వరలో జరగనున్న లోక్సభ ఎన్నికల్లో తెలంగాణలోకి మెజార్టీ సీట్లు సాధించడమే లక్ష్యంగా కాంగ్రెస్ అడుగులు వేస్తుంది. అసెంబ్లీ ఫలితాల్లో విజయం సాధించిన దానికంటే ఇక గ్రాండ్గా లోక్సభ ఎన్నికల్లో సత్తా చాటాలని ఫిక్స్ అయింది. అందుకు తగ్గ వ్యూహాల్ని రచిస్తోంది హస్తం. ఇప్పటికే ఇచ్చిన హామీలని అమలు చేస్తూ ప్రజాదరణ సొంతం చేసుకుంది. అలాగే బలమైన అభ్యర్థుల్ని బరిలోకి నిలిపి మొత్తం 17 స్థానాల్లో 13 నుంచి 15 వరకు గెలవాలని ఆశిస్తోంది. ఇప్పటికే లోక్సభ స్థానాలకు ఆశావాహ అభ్యర్థుల నుండి దరఖాస్తులను తీసుకుంది. మొత్తం 309 మంది కాంగ్రెస్ తరపున ఎంపీ సీట్ కోసం దరఖాస్తు చేసుకున్నారు. మహబూబాబాద్లో అత్యధికంగా 45 మంది, వరంగల్లో 42 మంది దరఖాస్తు చేసుకున్నారు. ఇక ఇప్పటికే అభ్యర్థులను షార్ట్ లిస్ట్ చేసినట్టుగా తెలుస్తోంది. ప్రతి నియోజకవర్గం నుండి ముగ్గురి పేర్లను ఇక హైకమాండ్కు సిఫార్సు చేయనున్నారు. ఇప్పటికే ఆ లిస్టు రెడీ అయింది. నియోజకవర్గాల వారీగా జాబితా కనుక మనం చూసినట్లయితే హైదరాబాద్ నుంచి ఫిరోజ్ ఖాన్, సునీతారావు, సమీరెల్లా, సికింద్రాబాద్ నుంచి అనిల్ కుమార్ యాదవ్, రోహిత్ రెడ్డి, సామా రామ్మోహన్ రెడ్డి, ఆదిలాబాద్ నుంచి రేఖానాయక్, నరేష్ జాదవ్, రాథోడ్ ప్రకాష్, పెద్దపల్లి నుంచి సుగుణకుమారి, గడ్డం వంశీ, వెంకటేష్ నేత, ఇక కరీంనగర్ నుంచి ప్రవీణ్ కుమార్, వి రాజేంద్రరావు, రుద్ర సంతోష్, ఇక వరంగల్ నుంచి అద్దంకి దయాకర్, సిరిసిల్ల రాజయ్య, డి సాంబయ్య, నిజామాబాద్ నుంచి ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి, అరికెల నర్సారెడ్డి, మోహన్ రెడ్డి, ఇక జహీరాబాద్ నుంచి సురేష్ షెట్కర్, ఉజ్వల్ రెడ్డి, మెదక్ నుంచి ఎం భవానీరెడ్డి, మైనంపల్లి హనుమంతరావు, జగ్గారెడ్డి, చేవెళ్ల నుంచి చిగురింత పారిజాతరెడ్డి, కిచెన్నగారి లక్ష్మారెడ్డి, దామోదర్, ఇక మల్కాజ్గిరి నుంచి సినీ నిర్మాత బండ్ల గణేష్, ఏ కొండాలరెడ్డి, సర్వే సత్యనారాయణ, మహబూబ్ నగర్ నుంచి వంశీ చంద్రరెడ్డి, మన్నె జీవన్ రెడ్డి, జిల్లెల ఆదిత్యరెడ్డి, ఇక నాగర్ కర్నూలు నుంచి మల్లు రవి, చారుకొండ వెంకటేష్, సంపత్ కుమార్, నల్గొండ నుంచి ఇక పటేల్ రమేష్ రెడ్డి, రఘువీర్ రెడ్డి, జానారెడ్డి, భువనగిరి నుంచి చామాల కిరణ్ రెడ్డి, కోమటిరెడ్డి పవన్ రెడ్డి, శివసేన రెడ్డి, ఇక మహబూబ్ నగర్ నుంచి బలరాం నాయక్, బెల్లం నాయక్, నాగరాజు, ఇక ఖమ్మం నుంచి చూసుకున్నట్లయితే మల్లు నందిని, రేణుకా చౌదరి, పొంగులేటి ప్రసాద్ రెడ్డి పేర్లు ఫైనల్ వరకు వచ్చాయి. వీరిలో ఒక్కొక్క సెగ్మెంట్ కి ఒక్కో పేరును అధిష్టానం ఫైనల్ చేయనుంది. బీఆర్ఎస్ లోక్సభ ఎన్నికల్లో సత్తా చాటాలని ఆర్థిక అంగబలం ఉన్న నేతల్ని రంగంలోకి దింపుతోంది. సిట్టింగ్లోనూ కొందరిని మారుస్తోంది. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ అభ్యర్థులు వీరే ఉంటారా, కొత్తగా ఎవరైనా వస్తారా అనేది కీలకంగా మారింది. ఉదాహరణకి మల్కాజ్గిరిలో మల్లారెడ్డి లాంటి ఆర్థికంగా బలమైన నేత ఫ్యామిలీ ఇక బీఆర్ఎస్ నుంచి పోటీ చేసే ఛాన్స్ ఉంది. అలాంటి చోట రేవంత్ సోదరుడి సరైన అభ్యర్థి అని హస్తం పార్టీ భావిస్తుంది. అలాగే చేవెళ్లలో కూడా బీఆర్ఎస్ ఆర్థికంగా బలమైన అభ్యర్థిని దింపుతోంది. అక్కడ బీజేపీ నుంచి కొండా బరిలోకి దిగితే కాంగ్రెస్ కూడా అదే స్థాయి అభ్యర్థిని నిలపాలి. ఇదే సమయంలో కొండా, మహేందర్ రెడ్డి వంటి వారు పేర్లు కాంగ్రెస్ నుంచి పోటీ చేయవచ్చునని వినిపిస్తున్నాయి. అంతేకాక బీజేపీ, బీఆర్ఎస్ ఎంత బలమైన అభ్యర్థుల్ని నిలిపినా వారికి ధీటుగా ఉండేలా కాంగ్రెస్ జాబితా ఉండాలని అధిష్టానం చూస్తోంది. ఈ నేపథ్యంలో ఈ లిస్టులో స్వల్ప మార్పులు చోటు చేసుకునే అవకాశం కూడా కనిపిస్తోంది.